Are Katika Motilal, Kamareddy జిల్లా గాంధారి గ్రామం నుండి వచ్చాను. నేను మాంసం వృత్తి చేస్తూనే ఓవైపు రచనలు కూడా చేస్తున్నాను. చదివింది తక్కువ అయినా నా ఒంటిపై రక్తపు మరకలు ఉంటే నా చేతిలో సిరా చుక్కలు. సార్ గారు అన్నట్టు ఆ దైవ ఆజ్ఞ లేనిది ఏది కాదు కాబట్టి లక్ష్మీ కటాక్షం, సరస్వతీదేవి కటాక్షం ఉండడం వల్ల ఈ రచనలు చేస్తున్నాను భావిస్తూ. Okay, okay sir. సమాజమా సిగ్గుపడు అనే శీర్షిక. థియేటర్లో సినిమా చూసిన విధంగా, సినిమాల్లో సీన్ చూస్తున్న తీరుగా చూస్తున్న సమాజమా సిగ్గుపడు. భర్తను హత్య చేస్తుంటే ఎదిరిస్తున్న స్త్రీమూర్తి ధైర్యాన్ని చూసిన పురుష సమాజమా సిగ్గుపడు. అక్కడ ఉన్న ప్రతి వాడు హీరోలా ఫీల్ అయ్యేవాడే, కానీ ముసుగు తొడిగిన పురుషుడా సమాజమా సిగ్గుపడు. ఏది నీ పౌరుషం? ఎక్కడ నీ ధైర్యం? నడిబొడ్డున నరుకుతున్న ప్రేక్షక పాత్ర పోషించిన సమాజమా సిగ్గుతో తలదించుకో. ప్రాణంగా ప్రేమించిన భర్త హత్యకు గురైతే ఆమె పెట్టిన ఆర్తనాదాలు వినిపించలేదా? కాపాడాలి అని మీలో ఒక్కరికి కూడా అనిపించలేదా? చిలక గోరింకల్లా కలిసి ఉన్న ప్రేమ జంటను విడదీసిన పాపం మత పిచ్చిది అయితే, పరువు హత్య జరుగుతున్న కనులుండి చూడలేనిది సమాజానిది. ధైర్యం చేసి కాపాడలేని పిరికి పందలది. ప్రాణంగా ప్రేమించిన భర్త, భర్త లేని బ్రతుకు తనకు వద్దు అనే ఆమె మాటల్లో ఉన్న ప్రేమను చూడు, వినిపించుకోలేదు ఎందుకో ఈ సిగ్గులేని సమాజం ఆమె గోడు. కాపాడండి మహాప్రభో అంటూ వేడుకున్న దృశ్యం కనిపించలేదా? ప్రాణాలు వదులుతున్న ప్రేమ పావురాలకై రక్తపు మరకల్లో ఆమె రోదిస్తున్న కనికరించలేరా? ఛీ ఛీ సమాజమా, ఈ సంఘటనతో ఏం సందేశం ఇచ్చావు? భావి భారత పిల్లల భవిష్యత్తుకు ఎలాంటి భరోసా ఇచ్చావు? నిజమే సమాజమా సిగ్గుపడు. Thank you, ధన్యవాదాలు.